స్కిన్ డిసీజెస్లో మేజర్గా ఏ డిసీజ్ అయినా రావడానికి మనకు ఓన్లీ అంటే చాలామంది ఏమనుకుంటారు, ఏదైనా ఫుడ్ తీసుకుంటే ఈ డిసీజ్ వస్తుంది, లేకపోతే వెదర్ చేంజ్ అయితే ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లేకపోతే వాటర్ చేంజ్ అయితే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఓన్లీ ఫుడ్ చేంజెస్ కానీ వెదర్ చేంజెస్ కానీ మాత్రమే రీజన్స్ కావు. చాలా రకాల స్కిన్ డిసీజెస్కు రీజన్స్ ఏముంటాయంటే మేజర్ రీజన్స్ అంటే మేజర్ రీజన్స్ ఫిమేల్స్లో ఏముంటాయంటే హార్మోన్స్ ఫ్లక్చుయేషన్స్ వల్ల. బేసిక్గా pimples ఏ టైంలో స్టార్ట్ అవుతుంటాయి? At the age of eleven twelve ఇయర్స్లో స్టార్ట్ అవుతుంటాయి. ఎందుకు స్టార్ట్ అవుతుంటాయి అంటే అప్పుడు బేసిక్గా బాడీలో హార్మోన్స్ అనేవి మేల్ ఫీమేల్ హార్మోన్స్ అనేవి ఫ్లక్చుయేషన్స్ జరుగుతుంటాయి కాబట్టి ఫీమేల్స్లో కొన్ని రకాల శారీరక మార్పులు అండ్ మేల్స్లో కూడా కొన్ని రకాల శారీరక శారీరక మార్పులు వస్తుంటాయి. సో వాటిల్లో pimples కూడా వన్ ఆఫ్ the చిన్న ప్రాబ్లం. అయితే చాలామంది ఈ అంటే pimples రావడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు ఏదో ఆయిల్ ఫుడ్ తీసుకున్నాము కాబట్టి వచ్చింది, లేకపోతే ఇంకేదో ఫుడ్ తీసుకున్నాము వెదర్ చేంజ్ అయింది వచ్చింది అని చెప్పేసి అనుకుంటారు. కాదండి, నార్మల్గా at the age of eleven twelve years ఉన్న పిల్లల్లో చాలామందికి ఇదే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అసలు బేసిక్గా స్కిన్ అంటే ఎట్లా ఫార్మేషన్ అవుతుంది అంటే మన బాడీలో స్కిన్కు ఉండే బేసిక్ ఫంక్షన్స్ ఏంటి తెలుసుకుందాం మనం ఫస్ట్. స్కిన్ అనేది నార్మల్గా అందరికీ ఏంటంటే this is one of the beauty spot లాగా, అంటే స్కిన్ అంటే వైట్గా ఉంటే బ్యూటీగా ఉంటారు, లేకపోతే బ్లాక్గా ఉంటే బ్యూటీగా ఉంటారు అని చెప్పేసి that is a beauty అని చెప్పేసి అనుకుంటారు, బ్యూటీ కాన్షియస్నెస్ విత్ స్కిన్ అని చెప్పేసి అనుకుంటారు. కానీ స్కిన్ ఫంక్షన్స్ చాలా ఉంటాయి. ఏముంటాయంటే బేసిక్గా రెస్పిరేషన్ అనేది మనం ఓన్లీ త్రూ లంగ్స్ ద్వారానే చేస్తాం అనుకుంటాం, కానీ స్కిన్ ద్వారా కూడా రెస్పిరేషన్ జరుగుతుంది. హ్యూమన్స్లో, మనుషుల్లో స్కిన్ ద్వారా కూడా మనకు రెస్పిరేషన్ జరుగుతుంది. This is basic function అనమాట. అంటే ఏమవుతుంది, రెస్పిరేటరీ ఫంక్షన్ లాగా ఎట్లా పనిచేస్తుంది అంటే స్కిన్స్లో పోర్స్ ఉంటాయి. ఆ పోర్స్ అనేవి ఏమవుతాయంటే మీకు రెస్పిరేటరీ అంటే ఆక్సిజన్ అనేది మనకు తీసుకోవడము జరుగుతుంటుంది. This one of the basic respiratory function లాగా కూడా పనిచేస్తుంది మన స్కిన్. సెకండ్ ఏంటంటే you can feel with అంటే టచ్ చేస్తే మీకు ఆ సెన్సరీ ఆర్గాన్స్ వల్ల మనకు ఒక ఫీలింగ్ అనేది జరుగుతుంది. This is also one of the function. ఇంకా ఏంటంటే మనకు స్వెటింగ్ స్వెటింగ్ వస్తుంటుంది, పర్స్పిరేషన్ వస్తుంటుంది. This is ఎందుకు అంటే థర్మో రెగ్యులేషన్ అంటారు. That is the thermo regulation అంటే ఏంటంటే మనకు స్వెటింగ్ రావడం వల్ల బాడీలో ఉండే టెంపరేచర్ అనేది that is a barrier లాగా పనిచేస్తుంది అన్నమాట స్కిన్. సో ఇన్ని రకాల మనకు చర్మానికి ఉండే విధులు ఉంటాయి అన్నమాట. సో బేసిక్గా స్కిన్ డిసీజెస్లో ఎలా ఉంటుంది అంటే స్కిన్ ఫార్మేషన్ ఎట్లా అవుతుంది అంటే మన బాడీ ఫార్మేషన్ అయ్యేటప్పుడు అంటే తల్లి కడుపులో ఉన్నప్పుడు ఎక్టోడర్మ్, మీసోడర్మ్, ఎండోడర్మ్ అని చెప్పేసి త్రీ ఎంబ్రియాలజికల్ లేయర్స్ నుంచి బాడీ ఫార్మేషన్ అవుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు చాలామంది స్కిన్ డిసీజెస్తో వస్తుంటారు. మేము చాలా ఆయింట్మెంట్స్ వాడామండి, మేము చాలా రకాల ట్రీట్మెంట్ తీసుకున్నామండి, చాలా యాంటీ అలర్జిక్ ట్యాబ్లెట్స్ వేసుకున్నామండి, కానీ తగ్గట్లేదు. చాలా డాక్టర్స్ దగ్గరికి మారాము, అది వాడుకున్నప్పుడు రిలీఫ్ వస్తుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్పేసి అంటారు. ఎందుకు ఇలా అవుతుంది అంటే బేసికల్లీ మనకు స్కిన్ అంటే మనకి ఇప్పుడు పైన కనిపించే ఇది ఒక లేయర్ మాత్రమే అనుకుంటాం, కాదండి, దీని కింద డీప్ లేయర్స్ ఉంటాయి. ఎలా అంటే మనకు బేసిక్గా త్రీ ఎంబ్రియాలజికల్ లేయర్స్ ఉంటాయి. ఏంటంటే ఎపిడర్మిస్, డర్మిస్ అండ్ హైపోడర్మిస్ అని మూడు లేయర్స్ ఉంటాయి. దీని నుంచి మన స్కిన్ అనేది ఫార్మేషన్ అవుతుంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎపిడర్మిస్ అనుకోండి, మధ్యలో డర్మిస్ ఉంటుంది, కింద హైపోడర్మిస్ ఉంటుంది. సో ఈ ఎపిడర్మిస్లో మాత్రమే మనకి ఇప్పుడు సోరియాసిస్, ఎగ్జిమా ఉందనుకోండి, మనకు ఓన్లీ ఇక్కడ మాత్రమే ఆయింట్మెంట్స్ యూజ్ చేసుకోవడం వల్ల మనకు ఆ డిసీజ్ తగ్గడం జరగడం, మళ్ళీ రావడం జరుగుతుంది. ఎందుకు అనంటే ఇక్కడ మాత్రమే మీకు ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి మెడిసిన్స్ వాడినప్పుడు, ఆయింట్మెంట్స్ వాడుకున్నప్పుడు తగ్గిపోవడము, మళ్ళీ వస్తుంది. ఎందుకంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది డీప్ లేయర్స్లో వెళ్ళిపోయి ఉండిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందనంటే మీకు మెడిసిన్స్ ఆపేయగానే మళ్ళీ లోపల ఏదైతే డర్మిస్లో, హైపోడర్మిస్లో ఉన్నవి మళ్ళీ పైకి వస్తూ ఉంటాయి. ఇది న్యాచురల్గా అంటే రోజు జరిగే ప్రాబ్లం. సో ఇప్పుడు what is the epidermis, what is the dermis and what is hypodermis అని అంటే మనకు బేసిక్గా స్కిన్లో one point five million cells, skin cells అనేవి డైలీ చనిపోతాయి. So one point five million cells of the skin cells అనేవి రోజు చనిపోతాయి. ఇది ఎట్లా వస్తుందనంటే డస్ట్ ద్వారా, అంటే బాడీ పైన ఇప్పుడు మీరు స్నానం చేస్తున్నప్పుడు మీకు డస్ట్ పార్టికల్స్ వస్తుంటాయి. సో అది ఎట్లా అంటే ఇలానే, అంటే డెడ్ డెడ్ సెల్స్ అని అంటారు వీటిని, డెడ్ స్కిన్ సెల్స్ అని అంటారు వీటిని. ఇవి రోజు ఫార్మేషన్ అవుతూ ఉంటాయి. సో ఈ డస్ట్ ఫార్మేషన్ కానీ ఎట్లా అవుతుంది, ఈ స్వెటింగ్ రావడం, ఇవన్నీ ఏంటంటే మనకు బాడీ అనేది టెంపరేచర్ అనేది రెగ్యులరైజ్ చేసుకోవడానికి మనకు యూజ్ అవుతుంది. సో ఇప్పుడు డర్మిస్, ఎపిడర్మిస్ అండ్ హైపోడర్మిస్లో డిసీజ్ ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎగ్జీమా అని చెప్పేసి అంటారు. చాలామంది చిన్నపిల్లలు ఎగ్జీమా అనే డిసీజ్తో వస్తుంటారు. డర్మి ఇప్పుడు మనకు డిసీజెస్ ఎట్లా ఉంటాయంటే epidermal diseases, dermal diseases and hypodermal diseases అని చెప్పేసి త్రీ మేజర్ కాంబినేషన్స్ లాగా మనం డివైడ్ చేసుకోవచ్చు. ఎపిడర్మల్ డిసీజెస్ అంటే ఇందులో ఏముంటాయనంటే బేసిక్గా ఎగ్జీమా అనేది కూడా ఎపిడర్మల్ డిసీజ్ వస్తుంది. అండ్ మనకు pimples అండ్ సెబేషియస్ సిస్ట్ అని చెప్పేసి అంటారు, సెబేషియస్ సిస్ట్ అని చెప్పేసి అంటారు. వీటిని కూడా ఇవి కూడా మనకి ఎపిడర్మల్ డిసీజ్ కిందనే మనం తీసుకుంటాం. సో ఈ ఎపిడర్మల్, డర్మల్ అండ్ హైపోడర్మల్ డిసీజెస్లో సో స్కిన్ డిసీజెస్ రావడానికి మనకు ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ కూడా one of the major factor అన్నమాట. అంటే ఇప్పుడు ఎమోషనల్ డిస్టర్బెన్సెస్కి స్కిన్కి ఏం సంబంధం అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ఖచ్చితంగా సంబంధం ఉంటుంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జిమాతో ఒక పేషెంట్ వచ్చాడు, ఒక చిన్న బాబు, ఒక ఎయిట్ ఇయర్స్ బాబు వచ్చాడు అనుకుందాం. హిస్టరీ తీసుకుంటున్నప్పుడు ఏం రివీల్ అవుతుంది అని అంటే, ఆ ఎయిట్ ఇయర్స్ బాబుకు కొత్తగా ఒక బేబీ, అంటే వాళ్ళకు ఒక చెల్లినో ఒక తమ్ముడో పుట్టాడు అనుకోండి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ బాబుకు ఎగ్జిమా వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే అందరికీ కాదు, కొంతమందికి వస్తుంది. అట్లాంటి కేస్ హిస్టరీలో తీసుకుంటున్నప్పుడు, అంటే డీటెయిల్ కేస్ హిస్టరీ తీసుకుంటున్నప్పుడు ఏమైంది అని అంటే, ఎవరికైతే ఆ బాబుకు చెల్లో పాపో ఎవరో పుడితే ఇంట్లో ఈ మదర్ ఫాదర్ కేర్ అంతా కూడా కంప్లీట్లీ ఆ పుట్టిన పాప మీద ఉంది. సో వీడికి ఏం ఫీలింగ్ వచ్చేసిందంటే నన్ను ఎవరో పట్టించుకోవట్లేదు అనే ఫీలింగ్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు వాడికి మెల్లిమెల్లిగా ఇచ్చింగ్ సెన్సేషను, బాడీ పైన చిన్న చిన్న ర్యాషెస్ రావడము అండ్ it turns into ఎగ్జిమాగా మారిపోయింది. ఇది ఎప్పుడు ఒక one year back disease start అయింది. సో ఏంటి మనం అన్ని కేస్ హిస్టరీ తీసుకుంటుంటే ఒక one and half year back delivery అయింది వాళ్ళ ఇంట్లో, అంటే వాళ్ళ మదర్ డెలివరీ అయింది. సో బేబీ పుట్టింది. సో ఈ అబ్బాయి ఏంటంటే నన్ను ఇంకా పట్టించుకోవట్లేదు మా ఇంట్లో అంటే ఏంటంటే మేజర్ ఫీలింగ్ ఏంటంటే సపరేషన్ ఫ్రమ్ మోస్ట్, అంటే ఎవరైతే బాగా ఇష్టంగా ఉంటారో వాళ్ళతో ఎప్పుడైతే సపరేషన్ అనే ఫీలింగ్ స్టార్ట్ అవుతుందో వాళ్లకు ఈ ఎగ్జిమా డిసీజ్ అని వస్తుంది.